Hi friends, hi, good morning. ये देखो यार, आज कुवैत में कितना मौसम ख़राब है। आज कितना स्नो हो जा रहा है, स्नो पड़ रहा है। गाड़ियों पे देखो कितना पानी, गंदा पानी, ओस का पानी। చూడండి గైస్, ఈరోజు కువైట్లో మంచు పడతా ఉంది. మంచు పొగ. చూడండి బండ్ల మీద ఎట్లుంది నీళ్ళు. ఇలాంటి బండ్లని ఇప్పుడు మేము కడిగి ఇంత నీట్గా పెట్టాము. చూడండి, కొంచెం కూడా నీళ్ళు లేకుండా. చూడండి ఎట్లున్నాయి వేరే బండ్లు. చూడండి ఎంత మంచు దిగింది. ఇలా ఉంటే ఈడ క్లైమేట్ మేము ఎలా ఫ్రెండ్స్ బండ్లు కడిగేది? ఇంత దారుణంగా ఉంటుంది క్లైమేట్ ఈడ. ఈడంతా వచ్చేసి మేమంతా వచ్చి కష్టపడతాము. చూడండి ఎంత నీట్గా కడిగాం బండ్లు. చూడండి మీరే, కొంచెం కూడా నీళ్ళు లేకుండా తుడిచి వదిలాము మళ్ళీ. కానీ మంచు పొగ వస్తుంది వల్ల మళ్ళీ ఇది బండ్లంతా గలీజ్ అయిపోతాయి. కానీ కడగాలి మనము, కడగకపోతే కుదరదు ఇలా. కడగకపోతే నా వీళ్ళు డబ్బులు ఇయ్యరు మాకు. మన ఫ్యామిలీని అందరిని వదిలేసి చాలా దూరం వచ్చి కష్టపడి వదిలేసి వచ్చి ఇక్కడ కష్టపడతాము. వీళ్ళకి మంచు కానీ ఎండ కానీ వర్షం కానీ వీళ్ళకి ఇది కాదు. వీళ్ళు కడిగేది కడగమంటారు, ప్రాణాలు తీస్తారు. చూడండి, మా ఫ్రెండ్ ఇంకా తుడుస్తానే ఉన్నాడు. చూడండి ఎంత ఉంది బండి మీద మంచు. చూడండి ఎట్ట పడింది మంచు. కానీ అదే ఈ బండి మీద చూడండి. ఇంతలా మంచు ఉంటే కువైట్లో ఎలా ఫ్రెండ్స్? ఈ మంచు పొగలో ఈ చలిలో లేచి తెల్లారి 5, 4 గంటలకు లేచి వచ్చి బండ్లు కడుగుతా ఉంటే నరకం నరకం కనబడుతుంది మాకంతా ఇక్కడ. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మాకు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఉంటాను friends. Bye. Thank you very much for watching.
अब क्या ऐसा रहे तो कैसा धोना गाड़ियाँ?
हाँ, ये मौसम का। मेरे को 3 मिनट का वीडियो, 3 मिनट का वीडियो बनाओ। आपसे रिकॉर्ड करो। पूरा मौसम पूरा रिकॉर्ड करो।
तुम चल, अरे रुक रहे क्या भाई, तुम समझ में नहीं आ रहा।
रमा।
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, తెల్లారి 6:30 అవుతా ఉంది. ఇంతవరకు ఆ మంచు తగ్గలేదు. బండి కూడా కనబడనంటుంది. ఆ బండి పోతుంది ఆడ, ఆ బండి కూడా కనబడనంటుంది. అట్టే పొగ మంచు అట్టే కప్పేసింది అంతా. జస్ట్ దగ్గర నిలబడితే మీకు ఇంత కొంచెం క్లియర్గా, దూరంగా పోతే ఏమీ కనబడడం లేదు. చూడండి, ఆ లైట్లు కూడా కనబడ, అంత భయంకరంగా కప్పేసింది. చూడండి, ఆ బండి వస్తుంది, బండినా కనబడుతుందా చూడండి.